అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ not so romantic, రచన భువనచంద్ర గారు. మరి కథలోకి వెళ్దామా? ట్రైన్లో గడ్డం నిమురుకుంటూ కూర్చున్నాడు పరమాత్మ. అతను తెల్లగా పొడుగ్గా, పొడుక్కి తగ్గ లావుతో, సాధన వల్ల లభించిన వర్చస్సుతో గంభీరంగా ఉన్నాడు. కాషాయ వస్త్రం తీసేసి 2 రోజులైంది. నిజం చెప్తే అతనికెవరూ సన్యాస దీక్ష ఇవ్వలేదు. కాషాయాన్ని తనంతట తనే కొనుక్కుని కట్టుకున్నాడు. ఇక్కడ కాస్త పరమాత్మ గతం గురించి కూడా చెప్పి తీరాలి మనం. పసిపిల్లాడిగా ఉన్నప్పుడే ఆడవాళ్ళు ఎత్తుకుంటే ఏడ్చేవాడు. దాంతో వాళ్ళ అమ్మగారు వీడిని ఒరే ఋష్యశృంగుడు అని పిలిచేది. స్కూల్లోనూ అంతే, పొరపాటున కూడా ఆడపిల్లల వంక చూసేవాడు కాదు, పలకరించినా మాట్లాడేవాడు కాదు. పోనీ మగపిల్లలతో అయినా కలిసేవాడా అంటే అది లేదు. ఏకో నారాయణ అనేవాళ్ళం మేము. హాయిగా మంచి రొమాంటిక్ నవల్స్ చదివేటప్పుడు వీడు వివేకానందుల వారిని, అరవిందుల వారిని, పరమహంస యోగానందని, స్వామి రామాని చదివేవాడు. క్లాస్లో ఫస్ట్ మళ్ళీ వీడే. ప్రస్తుతం అదే ట్రైన్లో నేను వాడెదురుగుండానే కూర్చున్నాను. ఇద్దరం 1వ తరగతి నుంచి క్లాస్మేట్స్. ప్రస్తుతం వాడు తెల్లని దోవతి, తెల్లని లాల్చీతో గడ్డం పెంచిన మన్మధుడిలా ఉన్నాడు. ఒరే పరమాయ్, ఇంకెంతసేపు మౌనం భోంచేస్తావురా విసుగు పుట్టి అన్నాను. వాడు కళ్ళెత్తి నా వంక చూసి, మనిషికి దేవుడిచ్చిన అమూల్యమైన వరాల్లో మౌనం ఒకటి అన్నాడు. నాయనా, ఆ వరాన్ని పెళ్ళైన మరుక్షణం నుంచి ఆస్వాదిస్తూనే ఉన్నాను కానీ ఇప్పుడైనా నువ్వు నోరారా మాట్లాడి నన్ను మనసారా మాట్లాడుకోనివ్వరా? ఈ వరం తప్ప నిన్ను ఇంకేమీ కోరను అన్నాను. అసలు హాయిగా మాట్లాడుకుందామనే కదా వీడు ఫోన్ చేయగానే బెజవాడి నుంచి పరిగెత్తుకొచ్చింది. జీవితం క్షణభంగురం, శరీరం అశాశ్వతం, కోర్కెలు మానవుణ్ణి పతనం వైపు మళ్ళిస్తాయి గంభీరంగా అన్నాడు పరమాయ్. ఉలిక్కిపడి వాడి వంక చూశాను. నా గురించేనా వీడన్నది? ఎందుకంటే నా దృష్టి గబగబా మా కంపార్ట్మెంట్ వైపు వస్తున్న జీన్స్ ప్యాంటు పిల్ల మీద ఉంది. వేదాంతం తప్ప ఇంకేం చెప్పినా వింటాను కానీ జీవితాలు క్షణభంగురాలు అంటే మాత్రం చొక్కా జేబులు చించి చెవిలో దూదిలాగా పెట్టుకుంటాను. వార్నింగ్ ఇచ్చాను. ఆ పిల్ల మా కంపార్ట్మెంట్లోనే మా ముందుకే వచ్చి బెర్త్ నెంబర్లు గమనించింది. Wow, super structure. Nanditha నిలుచునేలు, దీపిక పడుకునేలు ఎందుకు పనికిరారు. ఎక్స్క్యూజ్ మీ, మీరు కూర్చున్న బెర్త్ నాది, మీది పై బెర్త్ అని అమ్మ స్టైలిష్ ఇంగ్లీష్లో అంది నా వంక చూస్తూ. యా యా, ఇంకా కాస్త పగలు మిగిలింది కదా, ఈ సీట్లో కూర్చోవచ్చునని అనుకుంటున్నాను. ఆ మాటే టీసీ గారు కూడా చెప్పారు.
ఒకవేళ ఇప్పుడే మీరు నిద్రపోదలుచుకుంటే మాత్రం నేను లేచుటకు సిద్ధంగా ఉన్నాను. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. ఆవిడ వాడిన ఇంగ్లీష్నే నాకు తెలిసిన యాసతో చెప్పాను. ఓకే ఓకే, తను తెచ్చుకున్న సూట్ కేసుని బెర్త్ కిందకు దోస్తూ అంది. ఆహా, అలా ఆడవాళ్లు వంగి సూట్ కేసుని బెర్త్ కిందకు తోయటం అనే కార్యక్రమం ఎంత రోమాంచితంగా అద్భుతంగా ఉంటుందో ఆ క్షణాన్నే తెలుసుకోగలిగాను. ఆ పిల్ల నెవర్ లవ్ ఏ స్ట్రేంజర్ అనే హెరాల్డ్ రాబిన్స్ నవల ఓపెన్ చేసింది. ఒరే పరమాయ్, నీ ఫోన్ రాగానే మీ ఇంటికి వెళ్ళాను. మీ అమ్మగారు సంతోషించడమే కాక అర్జెంటుగా మీ మామయ్యకి ఫోన్ చేసి నీకు తగిన పిల్లను వెతకమన్నారు. కనుక ఎప్పటికైనా పెళ్లి చేసుకుని మీ అమ్మగారిని సంతోషపెట్టడం నీ విధే కాక బాధ్యత కూడా. పెళ్ళనేది ఊబి లాంటిది, అన్ని కష్టాలకు మూలం వివాహమే. అందుకే ఈ జన్మలో నేను పెళ్లి చేసుకోను అన్నాడు. ఒరే, కొన్ని సుఖాలు కూడా ఉంటాయిరా నాన్న, అనుభవంతో చెప్తున్నా విను అన్నాను. ఆ అమ్మాయి పుస్తకం మడిచి కింద పెట్టింది. కాంతా కనకాల వల్ల సుఖాలుండవు, ఉన్నా అవి ఎండమావి లాంటి సుఖాలే. దాన్ని సుఖభ్రాంతి అని కూడా అంటారు, గంభీరంగా అన్నాడు పరమాయి. ఒరేయ్, ఆ ఒక్క మాట అనకరా, పాపం మీ అమ్మగారు కనీసం 25 మంది సుందరనారీమణుల్ని రెడీ చేసుంటారు. తల్లి రుణం తీర్చుకోరా, బతిమలాడాను. ఆ పిల్ల విండోలోంచి బయటకు చూస్తోంది. ఒరేయ్, నువ్వు ఆ నస ఆపకపోతే ఇప్పటికిప్పుడు చైన్ లాగి మరీ ట్రైన్ దిగేస్తాను. మాట్లాడాలంటే ఇంకేదైనా మాట్లాడు, లేకపోతే బంద్ అన్నాను. ఇంకేం చెప్తాం? అది కాదురా, దేవుడు మనుషుల్ని అంటే ఆడ మగాను సృష్టించాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు? ఓ మానవా, ఓ మానవి, ఇక నుంచి మనుషుల్ని సృష్టించే బాధ్యత మీ మీదే పెడుతున్నాను. హాయిగా సంతానాన్ని వృద్ధి చేసి మనుజ జాతిని నిలబెట్టండి అని చెప్పాడు. ఇక నీలాగా అందరూ పెళ్ళిళ్ళు మానేస్తే మన జాతి, మానవ జాతి, మా నవ జాతి గతి ఏమవుతుంది? యమదొంగ స్టైల్లో నొక్కి వక్కాణించాను పెళ్లి ఆవశ్యకత గురించి. అలాగా సరే అని లేచి చైన్ లాగబోయాడు పరమాయ్. ఒరే ఆగరా, నోరు మూసుకుంటా గాని. సరేనా? నేను లేచి వాడి చేయి చైన్ దాకా వెళ్లకుండా ఆపేశాను. ట్రైన్ ఏమో ఫాస్ట్గా పోతోంది. చీకటి చీరను చీల్చుకుని పండు వెన్నెల్ల వెదజల్లుతున్నాడు నిండు చంద్రుడు. ఒరే, ఇవాళ పౌర్ణమి అనుకుంటాన్రా, ఆనందంగా విండోలోంచి ఫుల్ మూన్ గారిని చూసి అన్నాను. తెలుసు, పద్మాసనం వేస్తూ అన్నాడు పరమాయ్. కానా చాహియే అంటూ అడిగాడు అటెండర్ రసీదు బుక్కు తెరుస్తూ. దో మీల్స్ డబ్బు తీస్తూ చెప్పాను. నహి ఏక్ అన్నాడు పరమాయ్. అదేమిటి ఆశ్చర్యంగా అడిగాను. పౌర్ణమి రోజున భోజనం చెయ్యను, రాత్రిపూట నువ్వు నీకోసం మీల్స్ తీసుకో అన్నాడు. ఇంకేం చేస్తాం, ఆ అమ్మాయి మీల్స్ బుక్ చేసింది. అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా అడిగాను. నేల మీదే పడుకుంటాను.
మనం ఉన్నది నేల మీద కాదు కదా, కొంచెం వెటకారంగా అన్నాను. ట్రైన్కి ఫ్లోర్ ఉంది కదా, నవ్వాడు వాడు. నాలుక కరుచుకున్నాను. అయినా నీకు వెటకారం ఎప్పటి నుంచి అలవడిందిరా అడిగాడు పరమాయి. పెళ్ళైన 6 నెలల నుంచి రా నాయన. ఆవిడకు వెటకారాలంకారం తప్ప మరొకటి తెలియదు. మనం చెప్పేది మరో విధంగా అర్థం కాదు. అందుకే ఇలా అయిపోయానురా వివరించాను లోపల ఏడుస్తూ ఆ వెటకారాలంకారం భార్యని గురించి చెబుతూ. కదా తెలిసి మళ్ళీ నన్ను ఈ ఊబిలోకి దింపాలని ఎందుకురాని ఆరాటం అంటూ నవ్వాడు వాడు. కీలెరిగి వాత పెట్టడం అంటే దీన్నే అంటారనుకుంటాను. ఏదో లేరా, ఎన్ని చికాకులున్నా ఇంటికి వెళ్ళాక నా కొడుకుని చూస్తే అన్నీ మర్చిపోతాను. ఒక తండ్రిగా నేను పొందే ఆనందం నీకు కలగాలి అనే ఆశతోనే పెళ్లి చేసుకోమని అంటున్నాను కానీ నిన్నేదో బాధల్లోకి నెట్టాలి అనే దురుద్దేశంతో అయితే కాదు అన్నాను. అటెండర్ బెర్తులు చూపిస్తూ ఉంటే క్యాటరింగ్ వాడు భోజనాల ప్యాకెట్లు సప్లై చేశాడు. పరమాయి ఒక గుక్క మంచినీళ్ళు తాగాడు. ఆ సుందరి ప్లేటు మీద మూతం తీసి తినడం ప్రారంభించింది. పూరీలు మొదట మొదలెట్టింది. ఓ చిన్న ముక్కను అందంగా తుంచి పక్కనే వేడి నీళ్ళోడుతున్న ఆలు సబ్జీలో ముంచి చాలా అందంగా నోరు తెరిచి పళ్ళ వరుసను నేను గమనించేలోగానే నోట్లో పడేసి శబ్దం రాకుండా తినడం చూసి మహాముచ్చటపడ్డాను. ఆ విషయమే పరమాయిగాడితో తెలుగులో చెప్పాను. ఒరేయ్, పెళ్లి చూపులంటూ మన వాళ్ళు పనికిరాని హడావిడి చేస్తారు కానీ అమ్మాయిల అందాన్ని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని, గుణాన్ని కనిపెట్టాలంటే వాళ్ళు భోంచేసేటప్పుడు చూడాలరా. ఆ అమ్మాయిని చూడు, అందం అన్నం తింటున్నట్టు లేదు అన్నాను. నోరు కళ్ళు మూసేయి, పరస్త్రీలను గమనించడం తప్పు కోపంగా చూశాడు నా వంక. వీడితో ఇదొకటి కదూ. సరే సరే, చేత్తో నోరు మూసుకున్నాను. అంత అక్కర్లేదులే అని చిన్నగా నవ్వాడు. సడన్గా నేను ఆమె వంకే చూస్తే ఆవిడ అదో విధంగా మా వంక చూస్తోంది. కొంపతీసి ఆవిడ చూసి నవ్వుకుంటున్నాం అనుకుంటుందేమో అని, we are laughing not because of you but because of marriage అని స్టైలిష్గా చెప్పాను. ముందు కళ్ళు చిట్లించినా నా భాషా ప్రావీణ్యానికి నవ్వి నవ్వనట్టుగా నవ్వింది అనిపించింది. భోజనం కార్యక్రమం పూర్తయింది. నేను ధ్యానం చేసుకోవాలి, నో డిస్టర్బెన్స్ అని ఓ పల్సటి దుప్పటిని రెండు బెర్తుల మీద ఆ మధ్యలో నేల మీద పరిచి సారీ అని ఆ పిల్లకి చెప్పి పద్మాసనంలో కూర్చుని కళ్ళు మూశాడు పరమాయ్. He is a saint, not want to marry ఆమెకి చెప్పాను. సందేహం తీర్చాలి కదా. 10:30 దాకా ఆమె హెరాల్డ్ రాబిన్స్ని వదలలేదు. ఆ తర్వాత నేను నిద్రపోయాను. ఓ పెద్ద జర్క్ బ్యాంగ్తో ఉలిక్కిపడి లేచాను. కింద పడబోయేవాణ్ణి కాస్త గొలుసులు పట్టుకుని ఆగాను. బెర్త్ మేంచి కిందకి దిగుదామని చూస్తే పరమాయిగాడి మీద నిలువుగా ఆమె పడి ఉంది. ఎందుకో ఆగాను. కంపార్ట్మెంట్లో కొందరు ఏడుపులు మొదలెడుతూ ఉండడంతో పై బెర్త్ మీద నుంచి కిందగా దిగక తప్పలేదు. లైట్లు బాగానే పనిచేస్తున్నాయి. కానీ సారీ, నా మోకాలికి దెబ్బ తగిలింది, లేవలేకపోతున్నాను ఆమె అపాలజెటిక్గా ఇంగ్లీష్లో అంటోంది. ఈమె వాడి మీద దొర్లిపట్టంతో మొత్తం వాడి మీదే ఉంది. చూస్తావేంట్రా, ఆమెకి హెల్ప్ చేయి కోపంగా నన్ను చూసి అన్నాడు పరమాయి. కాదురా, పరస్త్రీలని ఓన్లీ లుకింగ్, నో టచింగ్ అన్నాను. ఎందుకో వాడిని అలాగే ఉంచితే గానీ తిక్క కుదరదనిపించింది నాకు. చంపేస్తాను, help her, he will help you, సగం నాతో సగం ఆమెతోనూ అన్నాడు వాడు. ఆ అమ్మాయి లేవాలని ప్రయత్నం చేస్తూ సారీ, ఓ మోచేయికి కూడా దెబ్బ తగిలింది, విరిగిందేమో కూడా అని ఇంగ్లీష్లో అంది. వాడే ఇక రెండు చేతులతో ఆమె భుజాలు పట్టుకుని లేవదీసే ప్రయత్నం చేశాడు. నో I can't, మోకాల్ని కదపలేను ఏడుస్తూ ఇంగ్లీష్లో అంది. ప్లీజ్ don't cry ఓ చేత్తో ఆమె కళ్ళు తుడిచాడు. బహుశా ఆమె కన్నీళ్లు వారి మీద పడి ఉండాలి. చూస్తావేమిట్రా గాడిద, హెల్ప్ హర్ అన్నాడు కోపంగా నన్ను ఉరిమి చూస్తూ. I too can't. గొలుసులు కట్టుకుని రెండు చేతులు మోచేతుల కింద వాచాయి. వీలున్నంత బాధ ఉలికిస్తూ అన్నాను. వాడు నన్ను గాడిద అంటున్నాడు కానీ వెల్లకిల్లా ఫ్లోర్ మీద పడుకున్న వాడి మీదకి బోర్లగా ఆమె పడి కదలకుండా ఉన్నదంటే వాడు ఎన్ని జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి. పోలిక బ్యాడ్ కావచ్చు, కానీ నిజం నిజమే కదా. 10 నిమిషాలు కష్టపడి ఎలాగైతేనే ఆమెను లోయర్ బెర్త్ మీదకి చేర్చగలిగాడు. ట్రైన్ ఆగిపోయే ఉంది. లైట్లు వేయి, అదే బిగ్ లైట్స్. ఆ బ్లూ లైట్స్లో పాపం దెబ్బ ఎంత తగిలిందో తెలియదు. నేను వేద్దామన్నా నాకు నొప్పి విపరీతంగా ఉంది అన్నాను. వాడు లైట్స్ వేసేలాగా నేను మడతబెట్టిన ఫుల్ హ్యాండ్ షర్ట్ని సవరించుకున్నా వాడికి కనపడకుండా. చూస్తే ఏముంది, ఆ పిల్ల మోకాలు ఎడమ మోచేయి కుడి వాచున్నాయి. వాడు కంగారుగా వాడి బ్యాగులోంచి ఓ సీసా తీసి ఆ అమ్మాయి షర్టును మోచేతి పైకి లాగి సీసాలోని నూనెను కొంచెంగా కొంచెంగా వాచి ఉన్నటువంటి ఆమె చేతికి సున్నితంగా రాసి స్మూత్గా మర్దన చేశాడు. హ్యాండ్ సరే, మోకాల సంగతి ఏమిటి అడిగాను. షటప్ అన్నాడు కానీ వాడి మొహంలో ఆలోచన కనిపించింది. అటెండర్కి సీరియస్గా దెబ్బ తగిలింది దెబ్బ తలకి. చాలా బోగిల్లో హాహాకారాలు. సడన్ బ్రేక్ వేయటం వల్ల ట్రైను పట్టాలు తప్పింది. ఇది అరగంట తర్వాత తెలిసిన సమాచారం. ఈలోగా పిల్ల ఏడుస్తూనే ఉంది. మరీ బార్ బోర్ బీర్ అని కాకుండా సున్నితంగానే, ఒరే పరమాయి, మెల్లగా ఓ లుంగి చుట్టి ఆమె ప్యాంట్ని అని చెప్పబోయాను. షటప్, I can't అని అరిచాడు. Miss, you see, he will put a lungi around you and apply oil on your మోకాల్ అన్నాను. మోకాల్ని ఏమంటారో గుర్తురాలా? అక్కడ కీలుని బంతి గిన్నె కీలని అంటారనుకుంటా. ఓకే ఓకే, do something అన్నది ఆ పిల్ల పళ్ళు బిగబట్టి. ఆ తర్వాత సంగతి నన్ను అడక్కండి. వాడి చూపులకు శక్తి ఉంటే నేను భస్మం అయిపోయి ఉండేవాడిని. వాడి చేతుల్లో కత్తి ఉంటే అది ఎప్పుడో నా గుండెల్లో దిగి గుండె గుసగుసలు వింటూ ఉండేది.
మొత్తానికి ఆ వాచిన మోకాలకు కూడా వాడు ఆ సీసాలోని ద్రవ పదార్థాన్ని అతి సున్నితంగానూ అతి అయిష్టంగానే రాశాడని వేరే చెప్పక్కర్లేదు కదా. 4 గంటల తర్వాత అనౌన్స్ చేశారు. అంటే మౌత్ టు మౌత్ పబ్లిసిటీ అన్నమాట. మరో 4 గంటలకు కానీ ట్రైను బయలుదేరదని. ఈలోగా ఆ సౌందర్యవతి బాధతో మూలిగినప్పుడల్లా వాడు మోచేతికి మోకాలికి ఆరారగా అతి శ్రద్ధగా సీసాలోని దివ్య ఔషధాన్ని రాయటాన్ని చూస్తూనే ఉన్నాను. నాకు కడుపు మండదా అంటే ఎందుకు మండదు, నా చేతులకు దెబ్బ తగిలిందని. అదంతా అబద్ధమే అనుకోండి. చెప్పిన వాడు నన్ను పట్టించుకున్నాడా? స్నేహద్రోహి. ఆడవాళ్ళు మామూలుగా మగవాళ్ళ లేక సరే ఎందుకులేండి, పెళ్ళైన వాళ్ళైతే మొగుళ్ళు అటెన్షన్ కోరుకుంటారు తెలుసా, కానీ ఈ అమ్మాయి ఇంత సెన్సిటివ్ అని నేను ఊహించలేదు. బాగుందిరా, కనీసం నా చేతులు ఎలా ఉన్నాయని నువ్వు అడిగావట్రా పరమాయి నొచ్చుకున్నట్టుగా అన్నాను. వెదవేషాలు ఎక్కువ, నువ్వు దిగటం నేను గమనించలేదనుకున్నావా అంటూ కాల్ చేసేటట్టు చూశాడు. టక్కు నోరు మూసాను. ఆ అమ్మాయి వంక చూస్తే ఏదో ఇబ్బందిగా కదులుతోంది. What happened, you want anything అడిగాను. ఆమె ఏదో గొణిగింది. అర్థం కాలేదు. మళ్ళీ అడిగాను. ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే చూడగలరా ఇంగ్లీష్లో అడిగింది. ప్రాబ్లం నాకు అర్థమైంది. Can you please కొంచెం సిగ్గుతో వాడి వంక చూసి అంది. నిస్సహాయంగా భుజాలు ఎగరేసి ఆమెను అతి కష్టం మీద నిలబెట్టాడు లుంగీతో. ఒక్కొక్క అడుగు వేస్తూ ఆ పిల్ల మూలుగుతుంటే నా గుండె తరుక్కుపోయింది. చెప్పొద్దు, కనీసం ఒక అమ్మాయి శరీరం తగిలితేనన్నా వీడి మనసు మారుతుందేమో అన్న ఆశే గాని, లేకపోతే పాపం వాడికి అంత కష్టం ఎందుకు కలిగిస్తాను? ఆ పిల్ల అంత బాధపడుతుంటే ఎలా చూస్తూ ఉంటాను? బాత్రూమ్ దాకా తీసుకెళ్ళటానికి చాలా టైం పట్టింది. 20 నిమిషాల తర్వాత వాడు ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని అడ్డంగా నడుస్తూ రావడం గమనించాను. స్ట్రైట్గా వస్తే వెడల్పు చాలదు కదా, మళ్ళీ బెర్త్ మీద పడుకోబెట్టాడు. ఆ పిల్ల చాలా కృతజ్ఞతగా thank you అంది. Oh don't worry about it అన్నట్టుగా వినిపించింది. ఇక పగలు 8ంటికి ట్రైన్ బయలుదేరింది. 9:30కు కాఫీలు టిఫిన్లు పట్టుకొచ్చారు. కుడిచి మోచేయికి దెబ్బ తగలటం వల్ల పరమాత్మ స్పూన్తో టిఫిన్ అందించి కాఫీ తాగించాడు. వాడిని ఎంత గమనించినా కూడా సేవలు చేస్తున్నాడే కానీ మరో ఆలోచన కనిపించలేదు. ఆ అమ్మాయి కూడా వాడినే అడుగుతోంది ఏం కావాలన్నా. Miss, he is not liking marriage, you tell him to marry అన్నాను కావాలనే. అది ఆయన ఇష్టం అని ఇంగ్లీష్లో అంది. వాడు ఆమెను మెచ్చుకోలుగా చూశాడు. ఎందుకు మాట్లాడటం అనుకుని హెరాల్డ్ రాబిన్స్ గారిని నేను పట్టుకున్నాను. మధ్యాహ్నం లంచ్ తినిపించిన ఒకసారో రెండుసార్లు బాత్రూమ్కి తీసుకెళ్ళినా ఇద్దరూ మామూలుగానే ఉన్నారు. కానీ ఓ యువకుడు ప్లస్ ఒక యువతి ప్రవర్తించవలసిన తీరులో మాత్రం ప్రవర్తించలేదు. ముక్కుతూ మూలుగుతూ ట్రైను బెజవాడ చేరింది. వాడు కొంచెం వర్రీగా, మీరు మద్రాసు వెళ్ళాలనుకుంటాను, చాలా కష్టం అవుతుంది, ఎవరూ తోడు లేకపోతే పోనీ నన్ను అంటూ ఉండగానే ఒక 30 ఏళ్ల మనిషి మరొక 28 ఏళ్ల యువతి లోపలికి వచ్చారు.
ఏమిటే ఉమా, ఏమైంది? దెబ్బలేం తగలలేదు కదా? కంగారుగా అంది ఆమె. లేదు వదిన, మోకాలికి మోచేతికి తగిలింది కానీ పాపం వీరు చాలా సహాయం చేశారు అంది అచ్చమైన తెలుగులో. పరమాయగాడు షాక్ తిన్నాడు. మొత్తానికి ఆ ఇద్దరూ సాయం పడుతూ ఉండగా ట్రైన్ దిగింది ఆ పిల్ల. తెలుగువారు అయ్యుండి సిగ్గుతో నసిగాను. మీ ఇంగ్లీషు బ్రహ్మాండం, భలే ఎంజాయ్ చేశాను, అందుకే తెలుగుదాన్నని చెప్పలేదు. పరమాత్మ గారు ఒక్కసారి మీ అమ్మగారి మాట వినకూడదు ప్లీజ్ అంది. తర్వాత యథాతథంగా విజిటింగ్ కార్డుల మార్పిడి జరిగింది. నెలన్నర తర్వాత ఒక సుముహూర్తాన పరమాయిగాడు మనుషుల్లో పడ్డాడని వేరే చెప్పక్కర్లేదుగా. నిజం చెప్పండి, మీరు అసలు బ్రహ్మచారిగానే ఉండిపోదాం అనుకున్నారా? పరమాత్మ గుండె మీద గడ్డం ఆనిచ్చి అన్నది ఉమా. ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉందాం అనుకున్నా, ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు పరమాత్మ. మరి ఆ నిర్ణయం ఎప్పుడు మారింది? నవ్వింది ఉమా. నువ్వు నా మీద దొర్లిపడ్డావే ఇలా, ఆమెను తన మీద బోర్లగా పడేసుకుని అప్పుడు అన్నాడు. ఛీ, నిజంగా చెప్పండి, పక్కకి దొర్లింది ఉమా. నిజం, రెండోసారి నీ మోకాలు ఇలా మర్దన చేయబోయాడు పరమాత్మ. నో, not now, నిజం చెప్పాలి గోముగా అంది. ఓకే. మూడోసారి బాత్రూమ్ దగ్గర నీ కట్టిన లుంగి జారబోతూ ఉండగా బొడ్డు దగ్గర చేయి పెట్టాడు పరమాత్మ. నో, చీర కుచ్చిళ్ళు పట్టుకుని గట్టిగా అరిచింది. ఆ గదిలో ఇలాంటివేవో జరిగి ఉండాలి, లేకపోతే సంవత్సరం తిరగకుండా బ్రదర్ this kid your మేనల్లుడు అని నా ఇంగ్లీష్లో మాట్లాడుతూ నా చేతికి కొడుకుని ఉమా ఎలా అందిస్తుంది? అదండి కథ. ఈ కథ 2014 జూన్ 13వ తారీఖున స్వాతి వారపత్రికలో ప్రచురితమైంది. ఎలా ఉంది కథ? చాలా బాగుంది కదా. నాకైతే ఒక చిలిపిగా అనిపించింది కథ మొత్తం. ఒక ఇద్దరు కలిసి ఒక అమ్మాయితో అలా మాట్లాడటం, చివరికి అతను ఆమెను చేసుకోవటం, ఇవన్నీ చాలా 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 బాగుంది. ఏదేమైనా భువనచంద్ర గారు చక్కటి పదజాలాలను ఉపయోగించారు ఈ కథలో కూడా. Thank you.